మా స్కూల్లో టీచర్ మమ్మలను బాగా కొడుతుందని, అందుకే చదువు వద్దని ఇంటికి పారిపోతామంటూ జిల్లా ఎస్పీ అనంత శర్మ ఎదుట ముగ్గురు చిన్నారులు కన్నీటి పర్వంతం చెప్పిన మాటలు ఇవి.
ఏ టీచరు?
Lavanya teacher. Lavanya teacher.
మీ ఇద్దరినే ఉండరు అక్కడ? మీ అమ్మ వచ్చి తీసుకెళ్ళిందాక ఉండవా? సాయంత్రం మీ అమ్మ వస్తుంది. వద్దు, ఏడో దాగు. పోలీస్ స్టేషన్లో కూర్చుంటావు పని, అక్కడ కూర్చుంటావు. అక్కడ బాగానే ఉన్నారు అంకుల్ అందరూ, మంచివాళ్ళేనా? బిస్కెట్లు ఇచ్చారా?
దీంతో చలించిన జిల్లా ఎస్పీ ముగ్గురు చిన్నారులను పోలీస్ సిబ్బందిని వెంట ఇచ్చి వారిని ఇంటికి పంపించారు. వివరాల్లోకి వెళ్తే రామగుండం పవర్ హౌసింగ్ కాలనీకి చెందిన టేకుల కీర్తన, కరుణ, దయాశిల్పి ముగ్గురు చిన్నారులు వారం రోజుల క్రితం పట్టణంలోని మిషన్ కాంపౌండ్లో గల సిఎస్ఐ స్కూల్లో చేరారు. కాగా హాస్టల్లో ఉంటూ విద్యను అభ్యసిస్తున్నారు. విద్యార్థులను స్కూల్లో లావణ్య అనే టీచర్ రోజు కొడుతుందని భయపడిన విద్యార్థినులు మంగళవారం స్కూల్కు ఉదయం వెళ్లే సమయంలో బయటకు వచ్చి తమ ఇంటికి వెళ్లేందుకు పరారయ్యారు. ఆటో వద్దకు వెళ్లి మమ్మల్ని బస్టాండ్ వద్ద దింపమని అడగగా డబ్బులు ఉన్నాయా అంటూ డ్రైవర్ మహేష్ సదరు విద్యార్థులను ప్రశ్నించాడు. లేవని చెప్పడంతో అనుమానంతో పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి అప్పగించాడు చిన్నారులను. విషయాన్ని జిల్లా ఎస్పీ అనంత శర్మ దృష్టికి డీఎస్పీ కరుణాకర్ తీసుకువెళ్లగా స్పందించిన ఎస్పీ విద్యార్థులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఓ విద్యార్థినిని టీచర్ తనను దొడ్డు కట్టెతో కొట్టిందని, వా చేయి వాచిందని చెప్పింది. హాస్టల్లో ఉంటారా, ఇంటికి వెళ్తారా అని ఎస్పీ విద్యార్థులను అడగగా స్టేషన్లో ఉంటామే తప్ప హాస్టల్కు వెళ్ళమని చెప్పడంతో ఎస్పీ విద్యార్థులను పోలీస్ సిబ్బందిని వెంట ఇచ్చి రామగుండంలోని చిన్నారుల ఇంటికి పంపించారు.
గోదావరికేనా? మీ నాన్న పేరు?
భాగ్యరాజు. మా అమ్మ చనిపోయింది. నాన్న ఇంకొక అమ్మని చేసుకున్నాడు. అప్పుడు మా పిన్ని దగ్గర ఉంటున్నాం.
పిన్ని ఎవరు? మీ అమ్మ చెల్లెలా?
మా అమ్మ చెల్లెలు మా చిన్నయ్య బాగా చూసుకుంటాడు అనేసి హాస్టల్కి పంపించింది.
ఇప్పుడు ఇక్కడికా? ఇప్పుడు వీళ్ళమ్మ తెచ్చి దింపిందా? ఏమేమవుతుంది?
వీళ్ళ చెల్లె,
ఇద్దరు సొంత అక్క చెల్లెలా?
అక్క చెల్లె.
ఈమె పేరేంటి?
టేకుల టేకుల కర్ణ.
కరుణానా? నువ్వు థర్డ్ క్లాస్లో ఉన్నావు, నువ్వు నువ్వు థర్డ్.
థర్డ్.
ఏమే వన్ వీక్ అయింది.
బాగా కొడుతున్నారు.
ఏ టీచరు?
Lavanya teacher. Lavanya teacher.
మీ ఇద్దరినే?
ముగ్గురు.
మరి ఈమె ఫస్ట్ క్లాస్లో ఉంటుంది.
ఇంకా మేము వచ్చేటప్పుడు ఐదుగురు వచ్చినాం.
ఇది
ఇంకిద్దరు ఎడుతాయని మేము కూడా వచ్చినాం. అయితే వాళ్ళిద్దరిని పంపించిండ్రు.
ఏడికి?
సోమవారమే వస్తా అన్నారు మా అమ్మ వాళ్ళు.
చూసిన రాలేదు ఇక.
తీసుకెళ్ళిపోయిందా? ఎప్పుడు ఎన్నాళ్ళైంది తీసుకెళ్ళిపోయి?
ఆదివారమే తీసుకెళ్ళి.
ఆదివారమా? వాళ్ళ ఇద్దరు పేర్లేంటి?
సంజు.
వాళ్ళు ఎక్కడోళ్ళు? మీరు ప్రిన్సిపల్ అమ్మా?
Head master sir.
ఏంటి ఇది కథ? కొడుతుందా టీచర్ కొడుతుంది అంటున్నారు.
ఎప్పుడు కొట్టలేదు సార్, కొట్టలేదు ఎప్పుడు. మేము ఎప్పుడు కూడా స్టిక్ యూజ్ చేయం సార్.
మీది ఏ school?
C S I U P school, aided school.
నుంచి ఎప్పుడు నేను కొట్టేవాడు? నిన్ను కొట్టేవాడా? మిగతా మీ క్లాసులో వేరే వాళ్ళు కూడా కొడతారా? కదమ్మా, వీళ్ళు ఇట్లా రోడ్ ఎక్కేసి ఆటో ఎక్కేస్తే మరి మీరు వాడనంటే మరి స్కూల్లో లేదా మీకు ఒక గేటు, ఒక కాంపౌండ్ వాళ్ళు?
గేట్ ఉన్నాయి సార్, కాకపోతే స్కూల్కు, గవర్నమెంట్ స్కూల్కు పంపిస్తాం సార్. హాస్టల్లో స్కూల్ లేదు సార్. స్కూల్కు పంపిస్తాం.
ఎంత దూరం అది హాస్టల్ నుంచి స్కూల్? ఎంత దూరం హాస్టల్ నుంచి స్కూల్? ఎంత దూరం పోవాలి వీళ్ళు? ఎంత దూరం పోవాలమ్మా హాస్టల్ నుంచి స్కూల్? ఈమె చెప్పిందా? మరి ఎట్లా వెళ్ళిపోతున్నారు? ఆటోలో ఎట్లా ఎక్కారు మీరు? బస్ స్టాండ్కి వెళ్ళారా మీరు? ఇప్పుడు హాస్టల్ నుంచి బయలుదేరావు కదా పొద్దున్న, ఎటు పోదామని బయలుదేరారు? స్కూల్కా? ఇంటికి వెళ్ళిపోదానా?
మాట్లాడినారు.
ఇంటికి వెళ్ళిపోయి కొట్టారా? ఎక్కడ కొట్టింది? చేతుల మీద? చేయి వాచిపోయిందా? ఎక్కడ కొట్టింది? దేంతో కొట్టింది? కట్టెతో కొట్టిందా?
కేసు పెట్టాలి.
This is dangerous stand కదా, ఇంత చిన్నపిల్లలు పారిపోవడం. వాడు బస్ స్టాండ్లో దొరికితే వాడు ఆటో వాడు పాపం తెచ్చాడు. ఎవరైనా తీసుకెళ్ళిపోయింటే వెళ్ళిపోతావు ఇంటికి? మీ అమ్మను మీ వీళ్ళ అమ్మని పిలిపినా ఇక్కడ చదవరా?
మా ఊళ్ళో చదువు.
వార్డెన్కి హ్యాండ్ ఓవర్ చేద్దాం. స్కూల్కి వస్తూ వస్తూ వీళ్ళు మెద్దగా మెల్ల మళ్ళీ ఆటో ఆటో ఆయన అడిగారు, క్యా బోలి ఆప్ క్యా పూచే ఉన్నా.
మై ఆపి అంకుల్ మా దగ్గర డబ్బులు లేదు, కొంచెం ఇక్కడ దింపరా అన్నారు. కొంచెం ముందుకు పోయి ఆపంగానే వాళ్ళ స్కూల్ ఎక్కడ అంటే మేము గోదావరిఖని పోవాలి, మాది ఇట్లా హాస్టల్ బస్ స్టాండ్లో దింపు అన్నారు. ఎట్లా పోతారు, డబ్బులు ఉన్నాయంటే డబ్బులు లేవన్నారు సార్. బాగా ఏడ్చుడు సార్, వాళ్ళు ఏం చెప్పలేదు సమాధానం. నాకు ఏం చేయాలో అర్థం కాక నేను స్టేషన్కి పట్టుకున్నాను సార్.
లావణ్య టీచర్ ఏం పేరు అంట, బాగా కొడుతుందంట. సో వీళ్ళు మేము చదవం వెళ్ళిపోతాం అంటున్నారు. ఆయన హెడ్ మాస్టర్ గారు వెనక్కున్నారు, ఆయన పేరేంటి?
Vinod Kumar.
Vinod Kumar. ఆయన అంటారు మేము కొట్టమంటారు, వీళ్ళేమో శుభ్రంగా కొడుతున్నారని వీళ్ళు అంటున్నారు. సో వీళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాను. సో ఇంకో పార్టీని పంపించాను స్కూల్లో, అసలు ఆమె కొడుతుందో లేదో చూద్దామని. ఆమె నిజంగానే కొడితే కేసు కట్టేస్తాను.
ఏం కొట్టడం కొట్టలేదు సార్ అసలు, మేము కొట్టం కదా,
వన్ వీక్ అయిందండి. అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? చిన్నది కూడా చెప్తుంది కొడతాను. చిన్నోడు ఎందుకు అబద్ధం చెప్తారు?
కొట్టం సార్ మేము అసలు.
చేయి వాచిపోయిందని చెప్తుంది. వీళ్ళు ఇక్కడ ఉంటానంటారా లేదా పేరెంట్స్ డెసిషన్ ఫైనల్. ఇంకా ఇక్కడ సిఎస్ఏ స్కూల్ ఉంది, మిషన్ కాంపౌండ్, జగిత్యాల. సో ఈరోజు మార్నింగ్ మన పోలీస్ స్టేషన్కి ఒక ఆటో డ్రైవర్ తీసుకొచ్చాడు ముగ్గురు చిన్నపిల్లల్ని. ఇద్దరు థర్డ్ క్లాస్ చదువుతున్నారు, ఒక అమ్మాయి ఏమో ఫస్ట్ క్లాస్ చదువుతుంది చిన్నది. All they belong to S C community, చిన్న పిల్లలు.
సో వాళ్ళు ఆటో డ్రైవర్ని ఆపి మిషన్ కాంపౌండ్ బయటకు వచ్చి ఆవిడ ఆటో డ్రైవర్ని ఆపి మమ్మల్ని బస్ స్టాండ్లో దింపు అంకుల్, మా దగ్గర డబ్బులు లేవని చెప్పారు. ఆయనకు అనుమానం వచ్చి ఎందుకు ఇంత చిన్న పిల్లలు నన్ను ఆపి బస్ స్టాండ్లో దింపమంటున్నారని ఆయన స్ట్రైట్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి చెప్పాడు. ఈ ముగ్గురు నా ఆటో ఎక్కారు, డబ్బులు లేవు దింపమంటున్నారంటే. అప్పుడు వీళ్ళని ఎంక్వైరీ చేస్తే అక్కడ ఉన్న విమెన్ కానిస్టేబుల్ వీళ్ళు తెలిసింది ఏంటంటే, టేకుల కరుణ అని ఆమె వన్ ఇయర్ నుంచి చదువుతుంది అమ్మాయి ఇక్కడ. వాళ్ళ మదర్ తెచ్చి ఇక్కడ దింపింది. వాళ్ళు పవర్ హౌస్ కాలనీ రామగుండంలో ఉంటారు. వాళ్ళు అమ్మాయి థర్డ్ క్లాస్ అవుతుంది, ఇక్కడ ఇదే ఇదే హాస్టల్లో ఉంటుంది. హాస్టల్ నుంచి రోజు స్కూల్కి వెళ్ళి వచ్చేస్తుంటారు. సో మొన్న వాళ్ళ మదర్ ఏం చేసిందంటే ఇంకిద్దరిని తెచ్చింది, దయాశిల్ప అని చిన్నది, అంటే కరుణ సిస్టర్ని వాళ్ళ పిన్ని కూతురు ఇంకొక ఆమె కీర్తన కుమారి, ఆమె కొంచెం పెద్దది, ఆమె కూడా థర్డ్ క్లాస్. వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చి స్కూల్లో అడ్మిట్ చేసింది. ఈ కీర్తన కుమారికి మదర్ చనిపోయింది, ఫాదర్ ఇంకెవరితో వెళ్ళిపోయాడు. సో కీర్తన కుమారిని ప్లస్ కరుణ సిస్టర్ని తెచ్చి మొన్న దింపింది, వన్ వీక్ అయింది. మరి ఈరోజు పిలిచి నేను కనుక్కుంటే చెప్పడం ఏంటంటే అక్కడ ఎవరో లావణ్య అనే టీచర్ శుభ్రంగా కొడుతుందంట. ఆమె కొడుతుంది కాబట్టి మేము ఉండం, మేము వెళ్ళిపోతాం, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతామని వాళ్ళు ముగ్గురు పిన్ని దగ్గరికి వెళ్ళిపోతామని అమ్మాయి. సో they decided bus ఎక్కి ఏదో ఒకటి డబ్బులు లేకున్నా బతిమాలుకొని వెళ్ళిపోదామని. సో అంతట్లో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టాడు. ఇప్పుడు నేను ఎంక్వైరీ చేశాను, డిఎస్పీ గారు కూడా ఇంతకుముందు ఎంక్వైరీ చేశారు. ఆ స్కూలు ప్రిన్సిపాల్ని పిలిచాం వినోద్ గారిని, తర్వాత హాస్టల్ సుందరమ్మ వార్డెన్ కూడా పిలిపించి మాట్లాడాం. ఆయన అంటాడు కొట్టట్లేదు అంటాడు, బట్ మహేష్ డ్రైవర్ దగ్గర వాళ్ళు వచ్చి చెప్పడం మేము వెళ్ళిపోతామని డ్రైవర్ దగ్గర. సో కొట్టడం కొట్టకపోవడం కాదు కానీ పిల్లలు ముగ్గురు వెరీ చిన్నవాళ్ళు, చాలా చిన్న వయసు వాళ్ళది. రోడ్డు మీదకి వచ్చి ఇట్లాగా ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాం వాళ్ళు వీళ్ళని అడగడం వల్ల పీపుల్ మే ఎక్స్ప్లాయిట్ దెమ్. ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకి సెక్యూరిటీ రోడ్డు మీదకి వస్తే ఉండదు, ఎక్కడ ఏ సిస్టంలోనూ లేరు వీళ్ళు. సో that's why ఇప్పుడే నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. సో వాళ్ళ ముగ్గురికి ఇక్కడ ఇష్టం లేదు ఉండడం. సో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి లేదా వాళ్ళ పిన్నిని పిలిపించి పంపిద్దాం అనుకున్నాం, కానీ వార్డెన్ దగ్గర నెంబర్స్ కూడా లేవంటుంది. నెంబర్స్ లేనందున ఒక సెపరేట్ వెహికల్ పెట్టి దానిలో విమెన్ పీసీని పెట్టి లోకల్ ఎస్ఐ మన టౌన్ ఎస్ఐ ప్రసాద్ని పెట్టి వాళ్ళ సైడ్ నుంచి స్కూల్ సైడ్ నుంచి ఒక అబ్బాయి ఎవరినైనా పెట్టి వీళ్ళ ముగ్గురిని అక్కడ పంపించి అక్కడ లోకల్ పిఎస్కి వాళ్ళ మదర్ని పిలిపించి పేరెంట్స్కి వాళ్ళకి అప్పచెప్పి అక్కడ ఎస్ఐతో నాతో మాట్లాడించమని చెప్పాను. సో సెక్యూరిటీగా వాళ్ళ ప్లేస్కి వాళ్ళని పంపించేస్తున్నాం, because they not interested. వాళ్ళు హాస్టల్ వెళ్ళమన్నా కానీ వాళ్ళ వార్డెన్ దగ్గరికి వెళ్ళమన్నా ఏడుస్తున్నారు వాళ్ళు. సో కలెక్టర్ గారికి చెప్పాను, కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి కూడా చెప్తాను. సో డిఎస్పీ గారికి చెప్పాను, వాడు ఆర్డీఓ గారితో మాట్లాడి ఆయనకి ఇన్ఫార్మ్ చేసి let them go to their safe place, వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. So that's how we arrange it. So very critical condition, చిన్నపిల్లలు రోడ్డు మీదకి వచ్చి ఏమి దిక్కుతోచక కొడుతున్నారని రోడ్డు మీద పరిగెడుతున్నారు, ఎటు అటు ఇంటికి వెళ్ళిపోదామని. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, అడ్రస్ లేదు, ఏమీ లేదు. సో వాళ్ళకి హెడ్ మాస్టర్ గారికి చెప్పాను, టీచర్ ఎవరో కొంచెం జాగ్రత్త పెట్టండి, కొట్టడం గిట్టడం పిల్లల్ని చేయొద్దని చెప్పాను. So this what it has happened and will see security వాళ్ళ పేరెంట్స్ దగ్గర పంపించేద్దామని.